అందరమూ హిందువులం బంధువులం మనమంతా. మన అందరికీ కన్న తల్లి ఈ భారతమాత. విడిపోతే మరి పడిపోతాం, కలిసుంటే నిలబడతాం. అందరిలో ఒకే తత్వం, అదే కదా మనకు బలం. అందరమూ హిందువులం బంధువులం మనమంతా. మన అందరికీ కన్న తల్లి ఈ భారతమాత. పూచే పూకు కులముందా, వీచే గాలికి కులముందా, పారే నీటికి కులముందా, పండే చేనుకు కులముందా? హిందూ ధర్మం అందరిది, అంటరాదనుట నేరమది. ధర్మగంగలో స్నానం చేద్దాం, మనసున మలినం కడిగేద్దాం. అందరమూ హిందువులం బంధువులం మనమంతా. మన అందరికీ కన్న తల్లి ఈ భారతమాత. రాముడు కృష్ణుడు శివుడు దుర్గా బుద్ధుడు హరి అన్న కాలుడు. మతాలు ఎన్నో ఉన్నాయి, మానవత్వమును చాటాయి. పరమతమీడను నిరసిద్దాం, దేశద్రోహమని నినదిద్దాం. పరమత పీడను నిరసిద్దాం, దేశద్రోహమని నినదిద్దాం. కలిసొచ్చిన మన సోదరులా చేరదీయగా కదిలొద్దాం. అందరమూ హిందువులం బంధువులం మనమంతా. మన అందరికీ కన్న తల్లి ఈ భారతమాత, ఈ భారతమాత. హరిజన గిరిజన బంధువులు, వనవాసులు మన సోదరులు. కొండ కోనలు వాగు వంకలు ప్రకృతికి మన అందాలు. ఎక్కడ పుట్టిన ఏడ పెరిగినా తల్లి కోసమే ఈ తపన. అందరి కోసం కేశవుడు ఆచరించే మన మాధవుడు. అందరమూ హిందువులం బంధువులం మనమంతా. మన అందరికీ కన్న తల్లి ఈ భారతమాత, విడిపోతే మరి పడిపోతాం, కలిసుంటే నిలబడతాం. అందరిలో ఒకే తత్వం, అదే కదా మనకు బలం. అందరమూ హిందువులం, బంధువులం మనమంతా. మన అందరికీ కన్న తల్లి ఈ భారతమాత, ఈ భారతమాత, ఈ భారతమాత.